నమస్తే అన్న అందరికీ నమస్కారం. యెమన్లోని ఒక భారతీయ మహిళకు మరణశిక్ష, ఉరిశిక్ష అమలు చేయాలని చెప్పేసి ఆ దేశ అధ్యక్షుడు ఆమోదం తెలపడం జరిగింది. దీంతో భారతదేశంలోని ఆమె యొక్క కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతూ ఉన్నారు. పూర్తి వివరాల్లోకి వెళితే, యెమన్లో ఒక హత్య కేసులో కేరళకు చెందిన నిమిషా ప్రియ అనే నర్సుకు యెమెన్ ప్రభుత్వం మరణశిక్ష విధించిన విషయం అందరికీ తెలిసిందే. నిమిషా ప్రియ ఉరికి సంబంధించి ఆ యొక్క దేశ ప్రభుత్వం తేదీని ఖరారు చేసింది. ఆమెను జూలై పదహారవ తేదీన యెమెన్ ప్రభుత్వం ఉరి తీయనుంది. ఈ విషయం తెలిసి కేరళలోని ఆమె యొక్క కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. ఇక నిమిషా ఉరికి సంబంధించి భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ యెమెన్ ప్రభుత్వంతో మాట్లాడుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఎప్పటికప్పుడు అక్కడి పరిస్థితులను సమీక్షిస్తూ ఉన్నట్లు సమాచారం. కేరళకు చెందిన నిమిషా ప్రియ నర్సింగ్ పూర్తి చేసింది. రెండు వేల ఎనిమిదిలో నర్సుగా పనిచేయడానికి యెమెన్ దేశానికి వెళ్ళింది. కొన్నేళ్ల పాటు పలు ఆసుపత్రుల్లో పనిచేసిన తర్వాత సొంతంగా ఒక క్లినిక్ పెట్టుకుంది. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో ఆమెకు తలాల్ అబ్దు మహదీ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. యెమెన్ దేశంలోని రూల్స్ ప్రకారం ఇతర దేశాల వాళ్ళు ఆ దేశంలో బిజినెస్ చేయాలనుకుంటే స్థానికులను భాగస్వాములుగా చేర్చుకోవాల్సి ఉంటుంది. అందుకే నిమిషా తన క్లినిక్ బిజినెస్లో భాగస్వామిగా తలాల్ ఆబోను చేర్చుకుంది. అయితే క్లినిక్ ఓపెన్ చేసిన కొంతకాలానికే ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ ఆమెకు పెళ్ళైన తర్వాత ఆమె భర్త థామస్ మరియు కూతురు ఇద్దరు కేరళకైతే రావడం జరిగింది. కేరళకు వచ్చిన తర్వాత ఎవరైతే బిజినెస్ భాగస్వామిగా ఉన్న యెమెన్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆమెను తన భార్యగా పేర్కొంటూ ఆమె యొక్క పాస్పోర్ట్ని అయితే లాక్కోవడం జరిగింది. రోజు రోజుకు అతడి యొక్క వేధింపులు పెరిగిపోవడం జరిగింది. నిమిష తట్టుకోలేకపోయింది. పాస్పోర్ట్ను ఎలాగైనా సరే అతని వద్ద నుంచి తీసుకోవాలని చెప్పేసి అతనికైతే ఒక మత్తు ఇంజెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అది డోస్ ఎక్కువ అవ్వడంతో అయితే అతను చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆమె ఎక్కడి నుంచి సౌదీ దేశానికి పారిపోతూ ఉండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారన్నమాట. అలాగే రెండు వేల పదిహేడు నుంచి ఆమె జైలు శిక్ష అనుభవిస్తూ ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో ఆమెను కోర్టు దోషిగా తేల్చింది. మొదట జీవిత ఖైదు విధించింది. ఆ తర్వాత దాన్ని మరణశిక్షగా మార్చింది. రెండు వేల ఇరవై మూడులో యెమెన్ సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్ కూడా మరణశిక్షను సమర్థించింది. నిమిషానికి కాపాడడానికి ఆమె కుటుంబ సభ్యులతో పాటు భారత రాయబార కార్యాలయం మరియు స్వచ్ఛంద సంస్థలు బ్లడ్ మనీకి సిద్ధమయ్యాయి. తలాల్ ఫ్యామిలీ డెబ్బై లక్షలు అడగ్గా విరాళాలతో ఆ యొక్క మొత్తాన్ని సమకూర్చింది. అయితే నిమిషా తరపు న్యాయవాది లాయర్ ఎవరైతే ఉన్నారో మధ్యలో దెబ్బతీశాడనమాట. తనకు నలభై వేల డాలర్ల ఫీజు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో బ్లడ్ మనీ నిలిచిపోయింది. తనకు పూర్తి డబ్బులు ఇస్తానే బ్లడ్ మనీ చర్చలు జరుపుతానని తేల్చి చెప్పాడు.
రెండు విడతలుగా డబ్బు చెల్లించడానికి అవకాశం ఇచ్చాడు. విరాళాల ద్వారా మొదట విడత డబ్బులు సమకూర్చారు. రెండో విడత డబ్బులు సమకూర్చే దగ్గర సమస్యలు తలెత్తాయి. బ్లడ్ మనీ చర్చలు పూర్తవ్వలేదని సమాచారం. ఇప్పుడు నిమిష ఉరి తేదీని కూడా ఖరారయ్యింది. ఏదైనా అద్భుతం జరిగితే కానీ ఆమె యొక్క ఉరి నాపలేము. కాకపోతే విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ జోక్యం చేసుకుంది కాబట్టి ఆమె ఉరి రద్దయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ ఆత్మరక్షణ కోసం అతడి వేధింపులు తట్టుకోలేక అతడికి ఏదో మత్తుమందు ఇస్తే అది డోస్ ఎక్కువై చనిపోయిందని చెప్పేసి ఆమె చెబుతూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ అతడి యొక్క వేధింపులు తట్టుకోలేక ఆత్మరక్షణ కోసం ఆమె ఇలా చేసిందని చెప్పేసి ఆమె యొక్క కుటుంబ సభ్యులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఆమె యొక్క ఉరిశిక్ష రద్దవ్వాలని చెప్పి భారతీయులు కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.